హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజులకి చేస్తున్నాను మళ్ళీ వీడియో. చాలా మంది అడుగుతున్నారు, అందుకే అని మీకు ఇది చూపిస్తున్నాను చూడండి. మొక్కే అని పీకేయొద్దు అనే డైలాగ్ ఉంది కదా, ఇప్పుడు అదే డైలాగ్ చెప్తున్నా. మొక్కే అని తేలిగ్గా చూడకండి. చూడండి ఆ మొక్కకి ఎంత ఫోర్స్ ఉందో, మట్టిని చిన్న విత్తనాలు మట్టిని ఎట్లా పెకిలిస్తుందో పైకి లేపుకుంటూ వస్తుంది చూడండి. మనకి ఇవన్నీ చూడండి ఎంత నీట్గా లేపుతుందో పైకి. చూడండి మొక్క ఎంత ఫోర్స్తో లేపుతుందో. చాలా ఇవే ఈ మొక్కలకి చాలా ఎక్కువ స్ట్రెంగ్త్ ఉంటుంది. ఈ స్ట్రెంగ్త్తో ఇట్లాంటి మొక్కలనైనా మట్టిని పైకి లేపుకొస్తుంది. ఈ విధంగా మీకు చెప్పేది ఏమంటే, ఒక 400 ఇయర్స్కి 1 ఇంచు సాయిల్ మట్టి తయారు, రాయి నుంచి మట్టిని తయారు చేస్తుంది ఈ మొక్కలు. ఈ విధంగా వాటిని బ్రేక్ చేస్తూ చేస్తూ. సో మీకు అందరికీ నేను చెప్తున్న ఈ విషయం నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మొక్కే అని ఎప్పుడూ తేలిగ్గా తీసుకోకండి. ఈ మొక్కలు మన సాయిల్ని చాలా బాగా తయారు చేస్తుంది, లూజ్ తయారు చేస్తుంది. ఈ మొక్కలకున్న స్ట్రెంగ్త్ మనకు కూడా ఉండాలి అని కోరుకుంటున్నాము. So friends, thank you.